ఈ ఏలియన్స్ గొడవలు ఏంటో అర్థం కావడం లేదండి. అంటే చూడండి, ఇదంతా కూడా ఏంటంటే అమెరికాకు సంబంధించి ఈ ఏలియన్స్ కథనాలు. నేను ఇక్కడ చూశాను, నేను అక్కడ చూశాను, కాలిఫోర్నియాలో కనిపించింది, వాషింగ్టన్లో వైట్ హౌస్ మీద ఒక యూఎఫ్ఓను చూశాను, అందులో నుంచి ఏలియన్స్ దిగడము కూడా మేము ఆ వీడియో తీసాము. ఇలా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఫైనల్గా ఈ ఎక్స్పర్ట్స్ ఉంటారు చూసారా, సో వాళ్ళు ఆ వీడియోని పెట్టుకుంటారు. అంటే నాసా శాస్త్రవేత్తలు కూడా ఇందులో ఉంటారండి. సో వాళ్ళందరూ పరీక్షించి ఇదంతా కూడా ఒట్టి ఫేక్ వీడియోస్, సో వీళ్ళెవరో కావాలనేసే గ్రాఫిక్స్ని యాడ్ చేసి ఎడిటింగ్ చేసి మనల్ని పిచ్చివాళ్ళు చేస్తున్నారు, వీటిని నమ్మకండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ వాళ్ళు విడుదల చేస్తారు. దీన్నే ఏరియా 54 అని, ఏరియా 60 అని, ఇలాగా నెంబర్ ఆఫ్ స్టోరీస్. చూడండి, మొన్న ఒక స్టోరీ వచ్చింది. ఎందుకు ఇది మాట్లాడుతున్నానంటే నాసా శాస్త్రవేత్తలతో సహా ఎంతోమంది నిపుణులు స్కాట్ రోడ్స్ అని చెప్పి ఒక వ్యక్తి గురించి మాట్లాడతారండి. ఈ యూఎఫ్ఓ ఏలియన్స్ విషయంలో నిష్ణాతుడు, ఎక్స్పర్ట్ అనమాట. తన జీవిత కాలం అంతా కూడా ఏలియన్స్, యూఎఫ్ఓ వీళ్ళు ఉన్నారా, వీళ్ళు వేరే గ్రహాల నుంచి ఈ భూమి మీదకి వస్తారా, అమెరికాకు వస్తారా, ఇలాగ లాస్ వేగాస్లో, మెక్సికోలో, కాలిఫోర్నియాలో తిరుగుతూ ఉంటారా, వీళ్ళు ఎక్కడ నుంచి వస్తారు, ఈ సిగ్నల్స్ ఏమిటి, ఎంత దూరము వీళ్ళు ప్రయాణము చేశారు, దీని మీదే ఇతని లైఫ్ అంతా. ఇవాళ ఏంజిల్ can more అనబడే ఒక యువకుడు, ఒక టీనేజర్, ఎక్కడైతే ఉంటాడు, లాస్ వేగాస్ అనబడే ఒక ప్రాంతంలో ఉంటాడు. ఒకరోజు అతని ఇంటిలో రాత్రి ఏదో చప్పుడండి. సో వెంటనే మెల్లిగా లేచి బయటికి వచ్చాడు. తన ఇంటి బ్యాక్ యార్డులో ఎవరో గుసగుసలు ఆడుకుంటున్నారు. ఎవరు, ఎవరైనా తాగుబోతులా, దొంగలా, సో లేదా వేరేమైనా స్ట్రేంజర్సా, ఈ ఆలోచన. వెళ్ళి చూశాడు, ఒక వ్యాన్. ఆ వ్యాన్ వెనుక విచిత్రమైన రూపాలతో ఎవరో అక్కడ ఉన్నారు. ఒక్కసారి ఉలికి పడ్డాడు, భయపడ్డాడు. భయపడి మళ్ళీ ఇంట్లోకి వచ్చాడు. వాళ్ళ అమ్మ, నాన్న, అన్నయ్య అందరినీ లేపాడు. ఎవరో అక్కడ ఉన్నారు, నాకు భయంగా ఉంది. పర్వాలేదులే, మనం వీడియో తీద్దాము, తీసి మనం చూపిద్దాం. ఇవాళ ఫ్యాషన్ కదండి, ప్రతి విషయాన్ని వీడియో తీయడం. సో మెల్లిగా వీళ్ళు వాళ్ళ ఫోన్లు పట్టుకొని, కెమెరా పట్టుకొని వచ్చారు. ఆ వ్యాను వెనుక ఉండే ఆకారాలను చూసి ఒక్కసారి వీళ్ళు ఉలికి పడ్డారు. తమాల గేట్, ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది, గేటు వేసుకొని ఇంట్లోకి పరిగెత్తుకు వచ్చారు. ఎందుకు? వాళ్ళు మనుషులు కారు, అలాగే వాళ్ళు జంతువులు కారు. విచిత్రంగా 10 అడుగులు ఉన్నారండి. 10 అడుగులు మనుషులు ఉండరు కదా. అలాగే పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద ముఖం, అంటే అవతార్ చిత్రములో వచ్చే హీరోలాగా ఆ విచిత్రమైన ఆ జీవులలాగా వీళ్ళు కనిపించారు. సో కనిపించేటప్పటికి మెల్లిగా జాగ్రత్తగా వీడియో తీశాడు. వీడియో తీసి 911 అంటే పోలీసు హాట్లైన్ వాళ్ళకి ఫోన్ చేశాడు. ఏమంటే ఇక్కడ ఎవరో ఏలియన్స్ ఉన్నారు, చూడడానికే విచిత్రంగా ఉన్నారు, మాకు చాలా భయంగా ఉంది, మీరు అర్జెంటుగా రండి అంటే పోలీసులు కూడా అక్కడికి వచ్చి దూరంగా కారుని ఆపేసి మెల్లగా వీళ్ళ ఇంటికి వచ్చారు. సో వీళ్ళని బ్యాక్ యార్డ్కి తీసుకువెళ్ళారు. అది చూసిన పోలీసులు కూడా బిత్తరపోయారు. ఎందుకంటే ఇమీడియట్గా వీళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అలర్ట్ చేస్తారు కదా. అలర్ట్ చేస్తున్నప్పుడు చూడండి, కాలిఫోర్నియా ఊటా అనబడే ఈ రెండు ప్రాంతాలకి మధ్య యూఎఫ్ఓ ఫ్లాష్ అని అంటారు. అంటే యూఎఫ్ఓ ఇలా కనిపిస్తుంది, సడన్గా మాయమైపోద్ది, దీన్నే యూఎఫ్ఓ ఫ్లాష్ అని అంటారు. మేము కాలిఫోర్నియా దగ్గర ఒక యూఎఫ్ఓని చూసేము అని చెప్పి లోకల్గా ఉండే పోలీస్ అధికారి కూడా కన్ఫర్మ్ చేశాడు. అంటే ఏంటి, వేరే గ్రహాల నుంచి ఏలియన్స్ వచ్చారు. ఎందులో వచ్చారు? యూఎఫ్ఓలో వచ్చారు, కాలిఫోర్నియాలో దిగారు, వాళ్ళు లాస్ వెగాస్ దాకా వచ్చారు, నేరుగా ఏంజిల్ కెన్మోర్ ఇంటి దగ్గరికి వచ్చారు. ఏదో చాలా ఇంపార్టెంట్ పని మీద వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు వచ్చారు, మనుషులు వచ్చారు అన్న వెంటనే అక్కడ నుంచి వాళ్ళు మటుమాయమైపోయారు, సడన్గా డిసపియర్ అయిపోయారు. ఇది స్టోరీ. దీన్ని ఎలా నమ్మడము అంటే వీడియో రికార్డింగ్ ఉందండి. ఈ వీడియో రికార్డింగ్ ఇవాళ నాసా శాస్త్రవేత్తల దగ్గర ఉంది. సో స్కాట్ రోడ్స్ ఈయనను కూడా పిలిపించి చూసిన తరువాత ఇది ఒక ఫేక్ వీడియో కాదు, ఇదే ఈ కెన్మోర్ కూడా చెప్పాడు, ఇది ఫేక్ వీడియో కాదండి, మేము చూసాము, 100% వాళ్ళు మనుషుల్లా లేరు, నేను అబద్ధము చెప్పడం లేదు, ఫేక్ వీడియోస్ పెట్టాలన్న ఉద్దేశము నాకు లేదు. ఎందుకు ఇలా అంటే ఆల్రెడీ యూట్యూబ్లో ఈ వీడియోని ఇతను అప్లోడ్ చేశాడండి. పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడే ఇలాంటి ఏలియన్స్ను నేను చూశాను, నమ్మండి, 100% నమ్మండి అని చెప్పి వీడియో పెట్టేశాడు. దాంతో అమెరికా అంతా కూడా ఈ వీడియో వైరల్గా సర్క్యులేట్ అయింది. అంటే for the first time in the human history real ఏలియన్స్ను మేము చూసాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మీకు స్కాట్ రోడ్స్ ఏమంటున్నాడంటే ఇది 100% నిజమండి, ఎటువంటి ఎడిటింగ్ జరగలేదు, ఎటువంటి గ్రాఫిక్స్ లేదు, ఇంత పొడుగ్గా ఉన్నారు, ఇంతంత పెద్ద కళ్ళు, ఇంత పెద్ద నోరు, మామూలు మనుషులకు ఇలాంటి ఒక ఆకారము ఉండదు, జంతువులు 10 అడుగులు మీకు ఉండరు కదా, ఖచ్చితంగా వీళ్ళు ఏలియన్సే అంటున్నారు. సో ఇప్పుడు వీడియోలో మనం ఎందుకు ఇది మాట్లాడుతున్నామంటే రియల్గానే మీరు ఎవరైనా ఈ ఏలియన్స్కి సంబంధించిన స్టోరీస్ మీరు చదివేరా? ఇప్పటి వరకు నేను చూసినవి, నేను మాట్లాడినవి. ఎందుకంటే చంద్రయాన్ 3 సక్సెస్ తర్వాత చందమామలో ఏలియన్స్లు ఉన్నారు, వాళ్ళు మనల్ని గమనిస్తున్నారు, వాళ్ళు భారత్కు వస్తున్నారు. అంటే ఒకప్పుడు అమెరికాకు వెళ్ళేవాళ్ళు ఇవాళ భారత్కు వస్తున్నారు, ఎందుకు? మనం సౌత్ పోల్ దాకా వెళ్ళిపోయాం. ఇలాంటి కథనాలు ఎన్నో వీడియోస్లో మనం మాట్లాడాం. కానీ ఎక్కడా కూడా ఆధారాలతో ప్రూవ్ చేయడం అనేది ఇవాళ వరకు జరగలేదు. కానీ అమెరికాలో నాసా శాస్త్రవేత్తలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే 100% ఇది రియల్ ఫుటేజ్ అని చెప్పి చెప్తున్నారు. మీరు ఒకసారి గూగుల్ సెర్చ్లో కూడా ఈ ఫుటేజ్కి సంబంధించిన వివరాలు చూడొచ్చు, ఆ వీడియోనే మీరు యూట్యూబ్లో చూడొచ్చు. కాబట్టి నేను అడిగేది ఇప్పుడు చూడండి, ఒక పాపులర్ హాలీవుడ్ మూవీ. ఇప్పుడు ఎందుకు మనం అమెరికా అంటాము? అమెరికాలో హాలీవుడ్లోనే ఇలాంటి చిత్రాలు వరస పెట్టి తీస్తూ ఉంటారు. ఇప్పుడు నా ఫేవరెట్ చిత్రం అన్నారనుకోండి, ఈటీ ఎక్స్ట్రా టెరిస్ట్రియల్ అంటారు. చాలా చాలా ఇష్టమైన మూవీ, ఒక్క 10 సార్లు చూసింటాను. స్టీవెన్ స్పీల్బర్గ్ అనబడే ఒక అద్భుతమైన దర్శకుడు ఈ చిత్రాన్ని తీశాడు. మీరు కూడా ఎన్నో చిత్రాలు ఏలియన్స్ అనే చిత్రాలు వచ్చాయి కదండి. అలాగే మెన్ ఇన్ బ్లాక్ అని చెప్పి, ఇండిపెండెన్స్ డే అని చెప్పి ఎన్నో చిత్రాలు వచ్చాయి కదా. వీటిని మీరు చూసారా? అవన్నీ ఓన్లీ మూవీస్, హాలీవుడ్ మూవీస్. కాబట్టే ఇలాంటి చిత్ర విచిత్రమైన కథనాలు, యూఎఫ్ఓ అంటారు, ఏలియన్స్ అంటారు, మా ఇంటి వెనక వీళ్ళు ఉన్నారు, వాళ్ళని మేము చూసాము, ఒక మార్కెట్ ప్లేస్లో వాళ్ళు కదులుతున్నారు, షాపింగ్ మాల్కి వచ్చారు, ఇలా ఎన్నో స్టోరీస్. ఇవంతా కూడా ఫేక్ అని చెప్పి మనం మాట్లాడాం. కానీ ఇవాళ నాసా వాళ్ళే చెప్తున్నారు ఇది ఫేక్ కాదు, రియల్ ఫుటేజ్. అంటే మన ఆలోచన అంతా కూడా మారిపోతుంది కదండి. అంటే నిజంగానే మీకు గ్రహాలలో, వేరే వేరే గ్రహాలలో, వేరే వేరే నక్షత్ర మండలాలలో, గ్యాలక్సీలలో ఇలాంటి ఏలియన్స్ నివసిస్తారా? వాళ్ళు మనకన్నా అడ్వాన్స్డ్గా ఉంటారా? లేకపోతే ఎగిరే పళ్ళాలు వేసుకొని వాళ్ళు భూమి మీదకి ఎందుకు రావాలి? ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎలాంటి పరిశోధనలు చేస్తున్నారు, ఎలాంటి వివరాలను తీసుకున్నారు? కొంతమందిని అయితే వీళ్ళు కిడ్నాప్ చేసి తీసుకువెళతారు. ఎందుకు? మనుషుల యొక్క తీరుతెన్నులు, వీళ్ళ యొక్క శరీర నిర్మాణం ఎలా ఉంది, కణాలు ఎలా ఉన్నాయి, నరాలు ఎలా ఉన్నాయి, ఎముకలు ఎలా పనిచేస్తాయి తెలుసుకోవడానికి వాళ్ళు వచ్చారని చెప్పి కూడా ఎంతోమంది మాట్లాడుతున్నారు కదా. మరి ఇవాళ ఇది రియల్ ఫుటేజ్ అయి ఉంటే జస్ట్ మన ఆలోచనలు అన్నీ మారిపోతాయి. నిజంగానే గ్రహాంతర వాసులు అనేవాళ్ళు ఉన్నారు అనేది ప్రూవ్ అయిపోవడము మీకు మానవ జాతిలో, the human హిస్టరీలో ఒక గ్రేటెస్ట్ మూమెంట్ ఇది అని చెప్పి ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారంటే జస్ట్ మీరు ఇమాజిన్ చెయ్యండి, ఇలాంటి ఏలియన్స్ ఉంటే రేపు ప్రపంచం ఎలా ఉంటుంది? వాళ్ళు భూమి మీదకి వచ్చి మనతో పాటు నివసించాలనుకుంటారా, లేదా టోటల్గా ఒక దండయాత్ర చేసి మానవ జాతినే లేకుండా చేస్తారా? ఇలాంటివి కూడా జరగవచ్చు కదా. జస్ట్ ఆలోచించండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కాబట్టి ఈ స్టోరీ చెప్పాను. మరి మీరు చెప్పండి, ఇలాంటి ఏలియన్స్ వేరే గ్రహాల్లో ఉంటే వాళ్ళ తీరు తెన్నులు ఎలా ఉంటాయి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.